అమ్మనబ్రోలు గ్రామ పంచాయతీ ఆవరణలో పొలంపిలుస్తోంది కార్యక్రమం మంగళవారం జరిగింది. ఏవో వెంకట్రావు మాట్లాడుతూ,
పొలం ఉన్న ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఏ పంట వేసినా సరే, ఖాళీగా ఉన్నా సరే తప్పనిసరిగా ఈ పంటలో నమోదు చేసుకోవాలా. ఈ పంట నమోదు చేసుకోవటం వల్ల రాబోయే రోజుల్లో మనకి ఒకవేళ పంట నష్టం జరిగింది, ఏదన్నా ప్రకృతి వైపరీత్యాలు సంభవించి అధిక వర్షాలు పడ్డా, లేకపోతే ఏదన్నా కరువు వచ్చి పంట ఎండిపోయినా సరే మనకి పంట నష్టం పరిహారం రావాలంటే ఈ పంట చేసిన యాప్ ద్వారానే, ఈ పంటలో ఎవరైతే నమోదై ఉంటారో వాళ్ళకి మాత్రమే మనకి ఈ నష్టపరిహారం వస్తుంది. తర్వాత ఇప్పుడు సున్నా వడ్డీ పంట రుణాలు రావాలన్న, అంటే ప్రస్తుతం ఈ సున్నా వడ్డీకి సంబంధించిన పంట రుణాలకు సంబంధించిన ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారంటే సున్నా వడ్డీ ఎవరికి వస్తుందంటే 1,00,000 రుణం తీసుకొని తిరిగి సకాలంలో చెల్లిస్తే, రైతు చెల్లిస్తే వాళ్ళు 7% ఇంట్రెస్ట్ బ్యాంకుకి పే చేస్తారు. ఆ పే చేసిన 7% ఇంట్రెస్ట్ తిరిగి మళ్ళీ రైతు అకౌంట్కి జమ చేస్తారు. దాన్నే సున్నా వడ్డీ అంటారు. టైంలో కడితే వాళ్ళకి మళ్ళీ వడ్డీ రాయితీ వస్తుంది. అంటే మీరు కట్టిన వడ్డీ కూడా 7% మనకి మీ అకౌంట్కి జమ చేయడం జరుగుతుంది. ఈ సున్నా వడ్డీ పథకంలో రైతుకి లబ్ధి రావాలన్నా తప్పనిసరిగా ఈ పంటలో నమోదై ఉండాలి. ఈ పంటకి సంబంధించిన డేటా అంతా కూడా మేము బ్యాంకుకి పంపించడం జరుగుతుంది. పంపించిన తర్వాత రేపు వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం ఎవరన్నా ఉంటే బ్యాంకులో ఇవన్నీ అప్లోడ్ చేస్తున్నారు. ఎవరైనా టైంలో కట్టుంటే మీరు వెళ్ళి ఒకసారి మేనేజర్ కూడా గుర్తు చేస్తే మీ పేరు అప్లోడ్ చేయడం జరుగుతుంది. కనుక ఈ సున్నా వడ్డీ పంట రుణాలు కావాలన్నా సరే, తర్వాత ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అంటే పంటల బీమా పథకంలో మనం నమోదు చేసుకోవాలన్నా తప్పనిసరిగా మనం ఈ పంటలో నమోదై ఉండాలి. మనం ఈ గతంలో ఫసల్ బీమా పంటల బీమా పథకం వేరుగా ఉంది, ఇప్పుడు వేరుగా ఉంది. ఈ సంవత్సరం రైతు కూడా కొంత చెల్లించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి కొంత చెల్లించారు. మన మండలంలో దాదాపుగా 30 లక్షలు ప్రీమియం చెల్లించారు అందరూ, అన్ని పంటలు కలిపి వరి కానీ, మిరప కానీ, తర్వాత మినుము కానీ, ఇక 4-5 పంటలు ఉన్నాయి. ప్రభుత్వం నోటిఫైడ్ చేసిన పంటలన్నిటికీ కూడా మనం 30 లక్షలు 1904 మంది రైతులు దాదాపు 30 లక్షలు ప్రీమియం చెల్లించడం జరిగింది. కనుక ఈ పంటల బీమా పథకంలో ఎవరైతే నమోదు చేసుకున్నారో వాళ్ళకి రేపు రబీ అయిపోయిన తర్వాత ఖరీఫ్లో మళ్ళీ ఖరీఫ్లోకి ఎంటర్ అయ్యే టైంకి ఈ పంట నష్టం ఏదైనా జరిగి ఉంటే, అంటే దీంట్లో పంట నష్టం ఎలా అంటే దిగుబడి ఆధారంగా ఇది మనకి పంటల బీమా పథకం ఈ సంవత్సరం మనకి చేయటం జరిగింది. దిగుబడి ఆధారంగా అంటే మనకి కొన్ని పంటలకి గ్రామం యూనిట్గా తీసుకుంటారు, కొన్ని పంటలకి మండలం యూనిట్గా తీసుకుంటారు, కొన్ని పంటలకి 2-3 మండలాలు ఒక యూనిట్గా తీసుకుంటారు. అంటే పంట విస్తీర్ణాన్ని బట్టి ఒక యూనిట్గా తీసుకుంటారు. మనకి ఖరీఫ్లోకి వచ్చేళ్ళకి వరిని గ్రామం యూనిట్గా తీసుకున్నారు, రబీలోకి వచ్చేళ్ళకి శనగ పంటని గ్రామం యూనిట్గా తీసుకోవడం జరిగింది.
వరి పంట గురించి మాట్లాడుతా.
అదే బ్యాక్టీరియా లీఫ్ బ్లైట్ అయితే ప్లాంటామైసిన్ కానీ ఏదా మీరు ఏ మందులైనా కలుపుకోవచ్చు. ప్లాంటామైసిన్ కానీ స్ట్రెప్టోసైక్లిన్ కానీ ఈ రెండింటిలో ఏదో ఒకటి, ఏదైనా పురుగు మందు నేను ఇందాక చెప్పినట్టు పురుగు మందులో దేంట్లో దాంట్లో కలుపుకొని మీరు స్ప్రే చేసుకుంటే ఈ బ్యాక్టీరియా లీఫ్ బ్లైట్ అనేది రాకుండా ఉంటుంది అనమాట. ఇది మనకి వరిలో ఇది. అదే శనగకి వచ్చేళ్ళకి శనగలో మనకి ఇప్పుడు వచ్చేది పురుగు అనేక రకాల మందులు ఉన్నాయి. ప్రొక్లైన్ కానీ మన దగ్గర కూడా ప్రొక్లైన్ మందు ఉంది. మన దగ్గర కూడా ఇప్పుడు సబ్సిడీలో మనం పురుగు మందులు పెట్టాం కనుక ప్రొక్లైన్ అనేది మన దగ్గర ఉంది ఆల్రెడీ. కనుక ప్రొక్లైన్ పురుగు కంట్రోల్ చేసుకోవడానికి ప్రొక్లైన్ ఉంది. తర్వాత ఈ రసం పీల్చే పురుగులకి కాన్ఫిడార్ ఉంది, కాన్ఫిడార్ మందు ఉంది, వేప నూనె ఉంది. ఈ మూడు మందులు మన దగ్గర సబ్సిడీలో ఉన్నాయి కనుక రైతులు ఎవరైనా కావాల్సింటే తీసుకోండి. మనకి ఇప్పుడు శనగలో ఎక్కువగా వచ్చేది ఎర్ర మచ్చ తెగులు వస్తుంది. ఈ టైంలో మనకి 40-45 రోజులప్పుడు ఎర్ర మచ్చ తెగులు గత 2 సంవత్సరాల్లో ఈ ఎర్ర మచ్చ తెగులు రావటం వల్ల చాలా వాటికి నష్టపోయాం. శనగ చివరిలో వస్తుంది. దీనివల్ల ఏంటంటే పూతంతా అవిసిపోవటం, కాయ కూడా సరిగా గింజ అమరకుండా ఉండటం, దీనివల్ల ఏంటంటే దిగుబడి తగ్గుతూ ఉంది. కనుక దీనికి మనకి కాంటాఫ్ అనే మందు 400 ml కాంటాఫ్ కానీ కాంటాఫ్ ప్లస్ కానీ 400 ml రెండోసారి మూడోసారి పురుగు మందు కొట్టేటప్పుడు దాంట్లో ఇది కూడా కలుపుకున్నట్లయితే మనకి ఈ ఎర్ర మచ్చ తెగులు అనేది రాకుండా ఉంటుంది. తప్పనిసరిగా ఈ మందు స్ప్రే చేయండి. ఇంకోటి ఏంటంటే విల్టు, కొంతమంది విల్టు ఎక్కువగా విల్ట్ వస్తుందని చెప్తున్నారు. కొంత ఆ విల్టుకి అనేది మనకి కంట్రోల్ అంటే ఏమి లేదు. ఎందుకంటే అది వస్తే మనం
తీసే పని కూడా లేదు. కొన్ని షేర్లు శుభ్రంగా పోయింది, పోయింది.
గత సంవత్సరం మనకి మన పొలంలో కనుక విల్ట్ వచ్చిందంటే, లాస్ట్ ఇయర్ కనుక విల్ట్ వచ్చిందంటే ఆ పొలంలో మనం శనగ వేయకపోవటమే మంచిది.
తీసే పని కూడా లేదు.
దాన్ని పంట మార్పిడి చేసుకోవటం మంచిది. తర్వాత విత్తన శుద్ధి అనేది చేసుకోవాలి. ముందుగా వేసే ముందు విత్తన శుద్ధి చేసుకోవాలి. ట్రైకోడర్మా విరిడి అనే శిలీంద్ర నాశినితో 10 గ్రాములు 1 కేజీ విత్తనానికి విత్తన శుద్ధి చేసుకోవాలి. కనుక విత్తన శుద్ధి చేసేసుకుంటే కొంతవరకు మనం కంట్రోల్ చేయొచ్చు. కనుక తప్పనిసరిగా మనం 90% పంట మార్పిడి చేసుకుంటేనే మంచిది.
నా పేరు ప్రత్యూష అండి. నేను హార్టికల్చర్ ఆఫీసర్‌గా చేస్తున్నాను. సరే, మిరపలో ప్రస్తుతం ఏంటంటే మనకి నల్ల తామర పురుగనేది ఇది పూతలో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ తామర పురుగు పూతనే కాదు, ఆకుల్ని కూడా ఆశించి దాని మీద వాలి రసం పీల్చడం జరుగుతుందనమాట. తామర పురుగు రాకుండా కూడా కొంచెం మనము జాగ్రత్తలనేవి తీసుకోవాల్సి ఉంటుందనమాట. అంటే వేసవిలో బాగా లోతు దుక్కులు చేయటము, మనకి పశువుల ఎరువుతో పాటు సూడోమోనాస్ కూడా వాడటము, ట్రైకోడర్మా విరిడి వాడటము, తర్వాత ఈ తామర పురుగుని తట్టుకునే రకాల్ని మనం ఎంచుకోవాలి. అలాగే మనకి చాలా లేట్‌గా మనము ట్రాన్స్‌ప్లాంటింగ్ చేస్తాము. ఎర్లీ వెరైటీస్ అంటే మనము జూన్, జూలై ఆ టైంలో గనక నాటుకున్నట్లయితే మనకి ఏంటంటే ఈ ఎఫెక్ట్ అనేది చాలా వరకు తగ్గుతది. కానీ మనకంతా కూడా సెప్టెంబరు, అక్టోబర్‌లో అట్లాగా మిరప నాటుతారు కాబట్టి ఎఫెక్ట్ అనేది ఎక్కువుంటుందనమాట.
ఇట్లాగ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రజెంట్ డ్రిప్ స్ప్రింక్లర్స్కి సబ్సిడీ అనేది ఇవ్వటం జరుగుతుంది. 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి డ్రిప్ అయితే 90% సబ్సిడీ ఇస్తున్నాము. ఈ రైతు సేవా కేంద్రంలోనే రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. స్ప్రింక్లర్స్ అయితే మనము 5 ఎకరాల లోపు ఉంటే 55% సబ్సిడీ, 5 ఎకరాల పైన ఉంటే వాళ్ళకి 45% సబ్సిడీ మీద అందిస్తున్నాము. మీకు ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీని మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఎన్ని ఇంచుల పైపు కావాలనేది అంటే 3 ఇంచుల, 3.5 ఇంచులు, 4 ఇంచులు ఇట్లా డిఫరెంట్ ఉన్నాయండి. తర్వాత మనకి 30 పైపులు ఉన్నాయి, 40 పైపులు కూడా ఉన్నాయి. 42 పైపులు, 9 చిలకలు, 30 పైపులు, 5 చిలకలు. దాన్ని బట్టి సబ్సిడీ అమౌంట్ కూడా మారుతుందన్నమాట. సబ్సిడీ అనేది పెంచుతున్నారు. మనకి ట్రాక్టర్కి ఈ సంవత్సరము 1,00,000 రూపాయలు ఇచ్చాము. ట్రాక్టర్కి చిన్న మినీ ట్రాక్టర్స్కి 1 lakh ఇచ్చాము. నెక్స్ట్ ఇయర్ నుంచి మినీ ట్రాక్టర్కి 2 వీల్ డ్రైవ్ అయితేనేమో 1,60,000, 4 వీల్ డ్రైవ్ అయితేనేమో 1,90,000 వరకు సబ్సిడీ అనేది పెంచడం జరిగింది. అంటే గైడ్ లైన్స్ వచ్చాయి కొత్తగా. అట్లాగే సో నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా కూరగాయలు సాగు చేసే రైతులకి ఇప్పటి వరకు ఎకరాకి 8,000 ఇచ్చాము. నెక్స్ట్ నుంచి 10,000 ఇవ్వటం జరుగుతుంది. పూలు సాగు చేసే రైతులకేమో ఎకరాకు 6,000 ఇచ్చాము. నెక్స్ట్ నుంచి వాళ్ళకి 8,000 వరకు రాయితీ అనేది ఇవ్వటం జరుగుతుంది. అంటే ప్రతి దాంట్లో కూడా సబ్సిడీ అనేది పెంచడం జరిగిందనమాట. లో కూడా 4 గ్రామాల్లో మనకి క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్స్ అంటే పంట కోత ప్రయోగాలు మిరపకు సంబంధించి చేయడం జరుగుతుంది. మనకి ఏదైనా క్రాప్ ఈల్డ్ తగ్గినట్లయితే గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కనుక ప్రకటించినట్లయితే ఎవరైతే ఇన్సూరెన్స్ అమౌంట్ ప్రీమియం అమౌంట్ కట్టుకున్నారో ఆ రైతులకి ఈ యొక్క ఇన్సూరెన్స్ అమౌంట్ అనేది వేయడం జరుగుతుంది.
ఇప్పుడు మినుము తగ్గింది కమ్మ, మినుము బాగా దిగుబడి తగ్గింది. ఆ ఇన్సూరెన్స్ కట్టి ఉంది, మరి అది ఎట్లా
వస్తుంది వస్తుంది వస్తుంది.
వస్తుంది.
వస్తారా? బాగా తగ్గింది.
రబీలో వేసిందా
7 ఏటా 6, 7 క్వింటాలు 8 క్వింటాల దాకా అయ్యేది. ఈ సంవత్సరం వచ్చేసి 2, 3 బాగా తగ్గింది.
చెప్పారు మొన్న చెప్పారు, రైతులు చెప్పారు.
అది కొన్ని ఇన్సూరెన్స్ కట్టి ఉండయి.
కట్టితే వస్తుంది మనకి.
ఇప్పుడు నేను కట్టా, నేను 3 ఎకరాలు కట్టి 3 ఎకరాలు వేసి ఉంది, అది ఫెయిల్ అయింది. అంటే నాదనే కాదులే, దాదాపు మొత్తం బాగా డౌన్ అయ్యి ఈ సంవత్సరం
ఈ సంవత్సరం మ్యాక్సిమం అన్ని పంటలకి వస్తుంది. ఎందుకంటే మిరప కూడా జనరల్గా 3 కోతలు తీసుకుంటారు, ఒక్క కోతే ఈసారి వస్తుంది.
ఫెయిల్ అయ్యింది. అది కూడా బాగా ఫెయిల్ అయ్యింది.
సో
రబీలో అంటే అక్టోబర్ 1 నుంచి పైరు వేసి అక్కడి నుంచి ఈ పంట చేయించుకున్న తర్వాత ఎవరైతే చేయించుకొని క్రాప్ ఇన్సూరెన్స్లో నమోదు కట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా 99% వస్తానికి అవకాశం.
అవును, మేము కట్టేసాం, ఇన్సూరెన్స్ కట్టాం.
ఎందుకంటే మన మండలంలో ఈ పంట కోత ప్రయోగం చేయడం జరిగింది
అంటే అక్టోబర్ 1 నుంచి అండి. ఓకే.
రబీ కనుక వాటిల్లో కూడా ఈల్డ్ చాలా తగ్గింది. నాగులపల్లిపాడులో ఒకటి వచ్చింది, రెండు వచ్చినాయి నాలుగు పాళ్ళు పంట కోత ప్రయోగం మీద. ఒకటైతే 0 ఈల్డ్ వచ్చింది, ఒకటైతే ఒక 2 క్వింటాలే ఏమో వచ్చింది. కనుక తప్పనిసరిగా వస్తుంది, ఇన్సూరెన్స్ వస్తుంది. కనుక ఎవరైనా కట్టుంటే వాళ్ళకి కంపల్సరీగా రేపు ఇప్పుడు రబీ జరుగుతుంది కదా, రబీ అయిపోయినా నెక్స్ట్ ఖరీఫ్ ఆగస్టు, జూలై ఆగస్టు నాటికి వచ్చేస్తుంది.
కార్యక్రమంలో ఏఏఓలు ఫణీంద్ర, భువనేశ్వరి పాల్గొన్నారు.